ఒక్క రాష్ట్రానికి జరుగుతున్న ఎన్నిక మాత్రమే కాదు, దేశ రాజకీయాలను ప్రభావితం చేయబోయే ఎన్నిక. దీంతో దేశమంతా ఇప్పుడు బీహార్ వైపే చూస్తోంది. ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ కావడంతో రాజకీయం మలుపుల మీద మలుపులు తిరుగుతోంది. రెండు కూటముల యుద్ధం ముగ్గురు నాయకుల భవిష్యత్తును తేల్చేందుకు సిద్ధమైంది. ఇంతకీ బీహార్లో ఎవరి స్ట్రాటజీ ఏంటి? ఎన్డీఏ, ఇండియా కూటముల్లో విజయం ఎవరిది?
దేశం చూపు ఇప్పుడు బీహార్ వైపు. ఎన్నికల వేళ రాజకీయ మలుపులు. బీహార్ ఎన్నికల్లో ఎవరి స్ట్రాటజీ ఏంటి? ఎన్డీఏ ఇండియా కూటమిలో పై చెయ్యి ఎవరిది? బీహార్ ఎన్నికల్లో బీజేపీ వ్యూహాలు ఏంటి? ఇండియా కూటమి బలాలేంటి, బలహీనతలేంటి? బీహార్ పాలిటిక్స్ ఒకెత్తైతే దేశంలోని మిగతా రాష్ట్రాల రాజకీయం ఇంకో ఎత్తు. భారత రాజకీయ చిత్రపటంలో ఆ రాష్ట్రానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆ రాష్ట్ర రాజకీయం ఢిల్లీ ఫలితాలను డిసైడ్ చేస్తుంది. అలాంటి బీహార్లో ఎన్నికల నగారా మోగింది. దీంతో అక్కడి పరిణామాలను దేశమంతా ఆసక్తిగా గమనిస్తోంది. ఒక్క రాష్ట్ర అసెంబ్లీకి జరుగుతున్న ఎన్నికలు మాత్రమే కాదు, మోదీ సర్కారు నిర్ణయాలకు, కాంగ్రెస్ పార్టీ పోరాటానికి, ముగ్గురు నేతల భవిష్యత్కు లిట్మస్ టెస్ట్ లాంటిది ఈ ఎన్నిక. కులాల దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు కల్పించాలన్న డిమాండ్కు బీహార్ అసెంబ్లీ ఎన్నికలు అగ్ని పరీక్షగా మారబోతున్నాయి. ఎన్నికల సంఘం చేపట్టిన సర్, నిరుద్యోగం, వలసలు ప్రధానాంశాలుగా ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కూడా ఎన్నికల అంశంగా నిలవనుంది. ఈ ఎన్నికలు జేడీయూ అధినేత నితీష్ కుమార్కు దాదాపుగా ఆఖరి పోరాటమే. ఆర్జేడీ నేత తేజస్వీకి అగ్ని పరీక్షే. వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లను పెంచిన ఘనత తమదే అని అటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటమి చెప్పుకుంటున్నాయి. బీహార్ ఎన్నికల్లో వచ్చే ఫలితాలు జాతీయ స్థాయిలో కుల గణన, రిజర్వేషన్ల పెంపుపై ప్రభావం చూపించనున్నాయి. ఇకటు ఈ ఎన్నికల్లో సర్ విధానం కీలకంగా మారబోతోంది. ఎన్నికల సంఘం చేపట్టిన ఈ చర్యను ఇండియా కూటమి నేతలు తీవ్రంగా తప్పుపట్టారు. బీజేపీ అండతో ఓట్ల చోరీ జరిగిందంటూ ఆరోపణలు గుప్పించారు. ఇకటు వలసలు, నిరుద్యోగం కూడా ఎన్నికల్లో కీలకం కాబోతున్నాయి.
నితీష్ సర్కార్ సరైన ఉపాధి అవకాశాలు కల్పించకపోవడంతో జనాలు వలసపోతున్నారని ఇండియా కూటమి ఆరోపిస్తోంది. ఇక రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించాలని నితీష్ చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉండగా ప్రతిపక్షం దీన్ని ఆయుధంగా మలుచుకునేందుకు రెడీ అయింది. ఎన్డీఏలో భాగస్వామిగా ఉంటూ ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయిందని అటాక్ స్టార్ట్ చేయబోతోంది. ఇక రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలను అస్త్రంగా మలుచుకోవాలని ఇండియా కూటమి భావిస్తోంది. మళ్లీ జంగిల్ రాజుకు అవకాశం ఇవ్వొద్దంటూ ఎన్డీఏ కౌంటర్ ఇస్తోంది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జేడీయూతో పాటు జీతన్ రామ్ మాంఝీ పార్టీ, ఎల్జేపీ, ఉపేంద్ర కుష్వాహ పార్టీలు ఉన్నాయి. మహాఘట్బంధన్ కూటమిలో ఆర్జేడీ, కాంగ్రెస్, సిపిఐ లిబరేషన్, ఇతర పార్టీలు భాగస్వాములుగా ఉన్నాయి. ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ వచ్చినా నిజానికి చాలా రోజుల ముందు నుంచే ఎన్నికలకు పార్టీలు ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాయి. జనం ఆశలకు, డిమాండ్లకు అనుగుణంగా ప్లాన్లు రెడీ చేసుకున్నాయి. కాంగ్రెస్ ఓట్ల చోరీపై ఫోకస్ చేయగా ఎన్డీఏ కూటమి సంక్షేమాన్ని, అభివృద్ధిని నమ్ముకుంది. ఎన్డీఏ, మహాఘట్బంధన్ మధ్య సమాన పోటీ అంటూ ప్రీపోల్ సర్వేలు సూచించాయి. అయితే సెప్టెంబర్ నుంచి పరిస్థితి మారింది. నితీష్ కుమార్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, మరీ ముఖ్యంగా డీబీటీ వ్యవస్థ ఓటర్ల మనసులను ఆకర్షించాయి. బీహారులో యువ, మహిళా ఓటర్లు కీలకం. ఫలితాలను డిసైడ్ చేసే స్థాయిలో ఉన్నారు. దీంతో యువతతో పాటు మహిళా ఓటర్లను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తోంది. ప్రభుత్వ ఉద్యోగాలన్నింటిలో మహిళలకు 35% రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లు నితీష్ సర్కార్ ప్రకటించింది. ఇక మద్య నిషేధం తర్వాత మహిళలంతా నితీష్ కుమార్ ఆర్మీగా మారారు. ఇకటు యూత్కు సాధికారత కల్పించడానికి బీహారు యువజన కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు అనౌన్స్ చేశారు. బీహార్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటివరకు మోదీ రంగంలోకి దిగలేదు. ఎన్డీఏ తరపున ఆయన 4-5 సభలు నిర్వహించే అవకాశం ఉంది. డబుల్ ఇంజన్ సర్కారు నినాదం చాలా రాష్ట్రాల్లో బీజేపీకి అనుకూలంగా మారింది. దీంతో బీహార్ ఎన్నికల్లోనూ అదే నినాదంతో ముందుకు సాగే అవకాశం ఉంది. ఇప్పటికే వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టారు. మోదీ వచ్చిన తర్వాత పరిస్థితులు మరింత మారుతాయనే అంచనాలు వినిపిస్తున్నాయి. నితీష్ కుమార్ పదే పదే పొత్తులు మార్చడం ఈ ఎన్నికల్లో కీలకంగా మారే ఛాన్స్ ఉంది. సుశాసన్ బాబుగా ముద్రపడ్డ నితీష్కు బీహార్ జనాలు వరుస అవకాశాలిచ్చారు. అయితే ఆయన అభివృద్ధిపై ఫోకస్ తగ్గించి అధికారంపై యావ పెంచుకున్నారనే అసంతృప్తి కూడా ఓ వర్గం ఓటర్లలో కనిపిస్తోందనే చర్చ జరుగుతోంది. ఇది ఎన్డీఏ కూటమికి మైనస్గా మారే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది.
బీహారులో ఇండియా కూటమిని నడిపించే బాధ్యత యువ కెరటం తేజస్వి యాదవ్ తీసుకున్నారు. ఆయన నేతృత్వంలోని ఆర్జేడీకి యాదవులు, ముస్లింలు బలమైన నమ్మకమైన ఓట్ బ్యాంకుగా ఉన్నారు. తేజస్వికి వివాదరహితుడిగా పేరు ఉండడం ఎన్నికల్లో కలిసొచ్చే అంశం. యువతలోనూ ఆయనకు మంచి గుర్తింపు ఉంది. ఉద్యోగ కల్పనకు ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా నిరూపించుకునేందుకు ప్రయత్నిస్తూ తేజస్వి యువతను ఆకర్షిస్తున్నారు. వలసలు, శాంతి భద్రతల సమస్యను లేవనెత్తడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. ఎప్పటినుంచో వెనకబడిన వర్గాల హక్కుల కోసం పోరాడుతోందన్న పేరు ఆర్జేడీకి ఉంది. ఇకటు కాంగ్రెస్ సహా వామపక్షాల్లాంటి భావ సారూప్యత కలిగిన పార్టీలతో పొత్తు ఆర్జేడీకి మేలు చేయనుంది. నితీష్ కుమార్ ఎన్డీఏలో ఉండడంతో ముస్లిం ఓట్లు గంపగుత్తగా ఆర్జేడీ మిత్రపక్షాలకే పడే ఛాన్స్ ఉందనే అంచనాలు వినిపిస్తున్నాయి. అయితే ఆర్జేడీకి కుటుంబ పార్టీ ముద్ర పడడం, కుటుంబ సభ్యులే అధికారం కోసం యుద్ధాలకు దిగడంతో పాటు ఆ పార్టీ చాలా కాలం అధికారానికి దూరంగా ఉండడం సవాల్గా మారే ఛాన్స్ ఉంది. దీంతో పాటు కూటమిని ఐక్యంగా ఉంచడంలో తేజస్వి ఎంతవరకు సక్సెస్ అవుతాడు అన్నది కూడా కీలకమే.
నితీష్ రాజకీయ అనుభవం గెలుస్తుందా, లేదంటే యువ తుఫాన్ సంచలనం సృష్టిస్తుందా? కాంగ్రెస్ ఓటు చోరీ ఆరోపణలపై జనం మాట ఏంటి? వీటన్నింటికీ బీహార్ ఫలితాలు ఆన్సర్ చెప్పబోతున్నాయి. దీంతో బీహార్ రాజకీయ రణరంగం టెన్షన్ పుట్టిస్తోంది. ముగ్గురు నేతలకు ఇది భారీ పరీక్షగా నిలవబోతుండగా ప్రశాంత్ కిషోర్ తీసుకున్న నిర్ణయం ఆయనను కింగ్ మేకర్లా మార్చబోతుందా? ఆప్ ఎంట్రీతో బీహార్ రాజకీయం ఇంకో మలుపు తిరగబోతుందా?
ఆ ముగ్గురికి ఈ ఎన్నికలు ఎందుకు కీలకం? రాహుల్ ఓటు చోరీ ప్రచారం ఎఫెక్ట్ ఎంత? బీహార్లో ప్రశాంత్ కిషోర్ పార్టీ పరిస్థితేంటి? ఆప్ ఎంట్రీతో పొలిటికల్ సీన్ మారబోతోందా? బీహారు రాజకీయం సంచలన మలుపు తిరగనుందా? ఓటు చోరీ జరిగిందంటూ రాహుల్ చేసిన ప్రచారానికి జనాల ఆమోదం ఉందా లేదా అనేది బీహారు ఫలితాలతో తేలబోతోంది. ఒకప్పుడు ఏలిన నేలపై మళ్లీ చక్రం తిప్పాలనే లక్ష్యంతో ఓటరు అధికారి యాత్ర పేరుతో రాహుల్ గాంధీ బీహారులో రాజకీయ యాత్ర చేపట్టారు. మంచి స్పందన వచ్చింది కూడా. గ్రౌండ్ లెవెల్లో అందరితో కలిసిపోతూ కాంగ్రెస్ను జనాలకు మరింత చేరువ చేసే ప్రయత్నం చేశారు. అయితే రాహుల్ ప్రయత్నం ఓట్లుగా మారిందా లేదా అనే దానికి బీహార్ ఫలితాలు నిదర్శనంగా నిలవబోతున్నాయి. నిజానికి బీహార్ను రాహుల్ కొత్త కోణంలో చూస్తున్నట్లు కనిపిస్తున్నారు. బీహార్లో కాంగ్రెస్ ప్రదర్శన మెరుగైతే వచ్చే లోక్సభ ఎన్నికల్లో జాతీయ స్థాయిలో ప్రభావం చూపగలమనే నమ్మకం ఆయనలో కనిపిస్తోంది.
నితీష్కి పదోసారి సీఎం అయ్యే ఛాన్స్ వస్తే 20 ఏళ్ల తర్వాత తేజస్వికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం దక్కింది. స్ట్రాటజిస్టుగా రాజకీయాలను శాసిస్తున్న ప్రశాంత్ కిషోర్కు రాజకీయంగా తను ఎంత స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకునేందుకు ఈ ఎన్నికలు వేదిక కాబోతున్నాయి. దీంతో ఈ ముగ్గురికి బీహార్ ఎన్నికలు కీలకం కాబోతున్నాయి. వివిధ రాష్ట్రాల్లో కొన్ని పార్టీలను తాను అధికారంలోకి తీసుకువచ్చాను అని చెప్పుకునే పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ బీహార్లో జనసురాజ్ పార్టీ స్థాపించారు. అధికార, ప్రతిపక్ష పార్టీలపై జనాల్లోని అసంతృప్తిని సద్వినియోగం చేసుకోవాలని వ్యూహాలు రూపొందిస్తున్నారు. కులం ప్రస్తావన లేకుండా పారదర్శకమైన పాలనతో రాష్ట్రానికి అభివృద్ధి అందిస్తాను అని అంటున్నారు. పట్టణ ప్రాంతాల్లో మధ్యతరగతి యువత ప్రశాంత్ కిషోర్ పార్టీపై చూపిస్తున్న అభిమానం ఓట్లుగా మారుతుందా లేదా అన్నది మిలియన్ డాలర్ ప్రశ్న. గతంలో జరిగిన 4 అసెంబ్లీ ఎన్నికల్లో పీకే పార్టీ 10% ఓట్లు సాధించి శుభారంభం చేసింది. అయితే ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్డీఏ, ఇండియా కూటములకు దూరంగా ఉంటాను అని ముందు నుంచి చెప్తున్న ప్రశాంత్ కిషోర్ లోక్ జనశక్తి పార్టీ అధినేత చిరాగ్ పాస్వాన్కు దగ్గరవుతున్నారు. రెండు పార్టీల మధ్య పొత్తుల కోసం చర్చ జరుగుతోంది. దీనిపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పాస్వాన్కు దళిత ఓటర్లలో బలమైన ఓట్ బ్యాంకు ఉండగా ప్రశాంత్ కిషోర్కు వ్యూహాత్మక అనుభవం, యువతలో ఆదరణ ఉన్నాయి. ఈ రెండు శక్తులు కలిస్తే బీహార్ రాజకీయాల్లో కొత్త సమీకరణాలు ఏర్పడే అవకాశం ఉంది. అదే జరిగితే బీహార్ ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ కింగ్ మేకర్గా మారే అవకాశాలు లేకపోలేదు. ఇప్పటి వరకు బీహార్లో రెండు కూటములు, ఒక ప్రాంతీయ పార్టీ మధ్య యుద్ధం జరుగుతుందని అంతా అనుకుంటే అనుకోని మలుపు కనిపించింది. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా బీహార్ ఎన్నికల్లో పోటీకి రెడీ అయ్యింది. రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ స్థానాల్లో ఒంటరిగానే బరిలోకి దిగుతామని కేజ్రీవాల్ ప్రకటించారు. ఇప్పటికే బీహార్ రాజకీయం మలుపుల మీద మలుపులు తిరుగుతోంది. ఇలాంటి టైంలో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా జత కట్టడం, ఒంటరి పోరుకు సిద్ధం కావడం రాజకీయంగా తీవ్రస్థాయిలో కాంగ్రెస్, బీజేపీ కూటమికి సెగ పెంచే అవకాశాలు ఉన్నాయనే అంచనాలు వినిపిస్తున్నాయి. తటస్థ ఓటరును తమ వైపు తిప్పుకునేందుకు కాంగ్రెస్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న టైంలో ఆ ఓటు బ్యాంకును ఆప్ కొల్లగొడితే అది కూటమికి పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రశాంత్ కిషోర్ ఇప్పటికే దూసుకుపోవడం, సామాన్యులను కలుసుకుని వారి ఆత్మ గౌరవాన్ని ప్రస్తావించడం, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో విఫలమైన పథకాలను వివరించడం ఇండియా కూటమికి సవాల్గా మారే ఛాన్స్ ఉంటుంది.
బీహార్లో ముస్లింలు 18%గా ఉన్నారు. వీళ్లు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను డిసైడ్ చేయగలరు. గత ఎన్నికల్లో 5 స్థానాల్లో గెలిచిన ఎంఐఎం ఈసారి కూడా మైనారిటీ ఓట్లపై ప్రభావం చూపించే అవకాశం ఉంది. నిజానికి బీహారు రాజకీయం ఎప్పుడూ కుల సమీకరణాల చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఈసారి ఎన్నికల్లోనూ ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుందా అంటే పూర్తిగా అవును అని చెప్పలేని పరిస్థితి. ఒకప్పటితో కంపేర్ చేస్తే బీహార్ ఓటర్లలో మార్పు కనిపిస్తోంది. పక్క రాష్ట్రాలు అభివృద్ధిలో దూసుకుపోతుంటే తమకు ఎందుకీ పరిస్థితి అనే ఆలోచన మొదలైంది. దీంతో ఓటరు తీర్పు ఇంతకు ముందులానే ఉంటుందని పూర్తిగా అంచనా వేస్తే అది పొరపాటే అవుతుందనే చర్చ జరుగుతోంది. ఏమైనా ఎన్నికల వేళ ట్విస్టుల మీద ట్విస్టులతో బీహార్ రాజకీయం థ్రిల్లర్ సినిమాలను తలపిస్తోంది.